అందరికీ ప్రైజ్ the lord. ప్రియ దేవుని బిడ్డలారా, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మీకోసం ప్రేయర్ చేస్తున్నాను. మరి ఈరోజు దేవుని మాటలు కొన్ని ధ్యానించుకుందాం. ఏంటంటే, మనం నిజ జీవితంలో శరీరానికి కావాల్సిన ఆరోగ్యాన్ని చూస్తున్నాం, కానీ ఆత్మకు కావాల్సిన ఆరోగ్యం చూడట్లేదు. శరీరానికి కావాల్సిన ఆరోగ్యము తినే పదార్థాలు కానీ తాగేవి కానీ బలంగా ఉండడం కోసం శరీరానికి అందిస్తున్నాం. కానీ మరి ఆత్మ బలంగా ఉండడం కోసం, మరి ఆత్మ సిద్ధంగా ఉండడం కోసం, ఆత్మ శక్తివంతంగా ఉండడం కోసం ఆత్మీయ ఆహారం ఈరోజు అందిస్తున్నామా లేదా అని ఏంటది ఆత్మబలంగా ఉండడం కోసం మరి ఆత్మీయ ఆహారాన్ని ప్రతిరోజు మనం మన ఆత్మకు దయచేయాలి. శరీరానికి అయితే 3 పూటలు ఏ విధంగా మనం ఆహారం ఇస్తున్నామో ఆత్మకు కూడా 3 పూటలు అదే విధంగా ఆహారం ఇచ్చినట్లయితే, ఆత్మీయ ఆహారం అనగా వాక్యం. వాక్యం అనేది మన జీవితంలో మన ఆత్మకు చాలా అవసరం. ఈరోజు మీ జీవితంలో మీరు కూడా శరీరానికే మాత్రమే ఆహారం పెడుతున్నారా లేదా ఆత్మకు కూడా ఆహారం అందిస్తున్నారా అనేది. అందరికీ ప్రైజ్ the lord. శుభ శుక్రవారం అందరికీ. Good Friday to all. ఈరోజు దేవుడు సిలువపై పలికినటువంటి 7 మాటలను ధ్యానించుకుందాం. తండ్రి, వీరేమి చేయుచున్నారో ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ఈ మాటని దేవుడు సిలువపై మొదటి మాటగా పలికినాడు. నేడు నీవు నాతో కూడా పరదైశిలో ఉందు, ఇది రెండవ మాట. మూడో మాటగా, అమ్మా ఇదిగో నీ కుమారుడు, యోహాను ఇదిగో నీ తల్లి అని దేవుడు మూడో మాటగా పలికి ఉన్నాడు. నాలుగో మాటగా, ఏలీ ఏలీ లాబా సమక్తాని, అందుకు నా దేవా నా దేవా నన్నేల చెయ్యి విడిచితివి అని నాలుగో మాటగా దేవుడు సిలువపై పలికి ఉన్నాడు. అదేవిధంగా దేవుడు సిలువపై ఐదో మాటగా దప్పికొనుచున్నాను అని పలికెను. ఆరో మాటగా సమాప్తమైనదని ఆరో మాటగా దేవుడు సిలువపై పలికి ఉన్నాడు. చివరిగా ఏడో మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని సిలువపై చివరి మాటగా పలికి ప్రాణాన్ని దేవునికి అప్పగించాను. అందరికీ ప్రైజ్ the lord. శుభ శుక్రవారం అందరికీ. Good Friday to all. ఈరోజు దేవుడు సిలువపై పలికినటువంటి 7 మాటలను ధ్యానించుకుందాం. తండ్రి, వీరేమి చేయుచున్నారో ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ఈ మాటని దేవుడు సిలువపై మొదటి మాటగా పలికినాడు. నేడు నీవు నాతో కూడా పరదైశిలో ఉందు, ఇది రెండవ మాట. మూడో మాటగా, అమ్మా ఇదిగో నీ కుమారుడు, యోహాను ఇదిగో నీ తల్లి అని దేవుడు మూడో మాటగా పలికి ఉన్నాడు. నాలుగో మాటగా, ఏలీ ఏలీ లాబా సమక్తాని, అందుకు నా దేవా నా దేవా నన్నేల చెయ్యి విడిచితివి అని నాలుగో మాటగా దేవుడు సిలువపై పలికి ఉన్నాడు. అదేవిధంగా దేవుడు సిలువపై ఐదో మాటగా దప్పికొనుచున్నాను అని పలికెను. ఆరో మాటగా సమాప్తమైనదని ఆరో మాటగా దేవుడు సిలువపై పలికి ఉన్నాడు. చివరిగా ఏడో మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని సిలువపై చివరి మాటగా పలికి ప్రాణాన్ని దేవునికి అప్పగించాను.
అందరికీ ప్రైజ్ లార్డ్. శుభ శుక్రవారం అందరికీ. Good Friday to all. ఈరోజు దేవుడు సిలువపై పలికినటువంటి 7 మాటలను ధ్యానించుకుందాం. తండ్రి, వీరేమి చేయుచున్నారో ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ఈ మాటని దేవుడు సిలువపై మొదటి మాటగా పలికినాడు. నేడు నీవు నాతో కూడా పరదైసిలో ఉందు. ఇది రెండవ మాట. మూడవ మాటగా, అమ్మ ఇదిగో నీ కుమారుడు, యోహాను ఇదిగో నీ తల్లి అని దేవుడు మూడో మాటగా పలికి ఉన్నాడు. నాలుగో మాటగా, ఏలీ ఏలీ లాబా సమక్తాని, అందుకు నా దేవా నా దేవా నన్నేల చెయ్యి విడిచితివి అని నాలుగో మాటగా దేవుడు సిలువపై పలికి ఉన్నాడు. అదేవిధంగా దేవుడు సిలువపై ఐదో మాటగా దప్పికొనుచున్నాను అని పలికెను. ఆరో మాటగా సమాప్తమైనదని ఆరో మాటగా దేవుడు సిలువపై పలికి ఉన్నాడు. చివరిగా ఏడో మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని సిలువపై చివరి మాటగా పలికి ప్రాణాన్ని దేవునికి అప్పగించాను.